స్వాగతం చిత్తూరు జిల్లా పలమనేరులో దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు ఐదు మంది అరెస్ట్ పలమనేరు మున్సిపాలిటీ గడ్డూరులో సెప్టెంబర్ ఇరవై ఆరున జరిగిన దొంగతనం కేసును ఏడు రోజుల్లో పలమనేరు పోలీసులు ఛేదించినట్లు డిఎస్పీ డేగల ప్రభాకర్ తెలిపారు ఈ కేసులో పలమనేరుకు చెందిన ఐదు మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి అరవై ఎనిమిది గ్రాముల బంగారు నగలు తొంభై వేల రూపాయల నగదు రికవరీ చేసినట్లు ఆయన తెలిపారు కేసును ఛేదించిన పోలీసులు ఈ సందర్భంగా ఆయన అభినందించారు ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి ఏ నెమ్మల్ని ఏంటో దొంగతనం జరిగింది అక్కడ కిటికీ కూచర్లు ఆక్సిజన్ కోసి లోపలికి వెళ్ళి ఆమె వంద గ్రాముల బంగారు క్యాష్ పోయింది కంపెనీ జరిగింది దాంట్లో ముద్దాయిలను ఐదు మంది అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఐదు మంది ముద్దాయిలు కూడా లోకల్ పదిహేను సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు మొత్తం పాల్మేరు టౌన్లో ఉన్నవాడిని పదిహేడు సంవత్సరాల అబ్బాయి గూడో ఆఫెన్స్ టౌన్లో ఉన్న వాళ్ళే టౌన్లో ఉన్న అబ్బాయి అల్తాఫరేస్ ఇక్కడ అబ్బాయి వీళ్ళ దగ్గర నుంచి ఇంటాక్ట్ గోల్డ్ సిక్స్టీ ఎయిట్ పాయింట్ నైన్ ఎయిట్ గ్రామ్స్ బంగారు తొంభై వేల రూపాయలు డబ్బులు ఎక్కువ చేయడం జరిగింది వీళ్ళందరికీ వాళ్ళ తల్లిదండ్రులు టౌన్లో వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఏం చేస్తున్నారు ఒకసారి వాచ్ పెట్టకపోతే వీళ్ళు దొంగలగా మారే అవకాశం ఉంటుంది పూర్తిగా పోలీసులు ఇంకైరీ చేస్తే వీళ్ళు ఇంత ముందు కూడా టూ వీలర్ దొంగతనం చేశారని తెలిసింది మొన్న ఈ దొంగతనం జరిగిన తర్వాత కూడా ఒక పల్సర్ దొంగతనం చేశారు ఆ పల్సర్ దొంగతనం కూడా నిల్వ చేయడం జరిగింది మొత్తం ఈ ఐదు మందిలో ఒక కథను సందీప్ అనే ఒక వ్యక్తి పదార్లో ఉన్నాడు అల్తాఫు ఈ ముఖ్యంగా ముద్దాయిల పేరు జావీద్ హరి ఫైజ్ ఫైజాన్ అహ్మద్ వినయ్ కుమార్ ఈ ఐదు మందిని రిమాండ్ అందిస్తున్నాము సందీప్ అనే వ్యక్తి పదార్లో ఉన్నాడు అతను కూడా దొంగలో పడుకుంటాం బట్ అతని దగ్గర ప్రాబ్లం అయితే లేదు ఒక ట్వంటీ థౌసండ్ క్యాష్ తీసుకుని వాడుకున్నా అన్నారు బట్ దాన్ని కూడా గోల్డ్ వాల్యూ గోల్డ్ కాబట్టి వీటి ప్రకారం మినిమం ఒక ఫైవ్ లాక్స్ ఉంటుంది నైంటీ థౌసండ్ క్యాష్ నేను చెప్పేది ఏమంటే కొత్తగా లోకల్ పర్సన్ దొంగలు అంటే ఎక్కడో బయట రెండు స్థానం మామూలుగా బట్ లోకల్లో తిరిగే పిల్లలే దొంగతనాలు పాల్పడుతున్నారు అంటే మాత్రం అది తను కూడా మంచిది కాదు తల్లిదండ్రులు అయితే డెఫినెట్గా వాళ్ళు పిల్లలు పెట్టుకోమని చెప్పండి ఇంత కూడా చెప్పాము మేము చాలా సార్లు మీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తాం లాకర్లు మెయింటైన్ చేయండి బ్యాంకులో పెట్టుకోవాలని చెప్పేసి సీసీ వారిలో పెట్టుకోమని చెప్పేసి వన్ దాదాపు టెన్ డేస్ బ్యాక్ రిక్వైర్ చేసే ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇంటికి కాబడలేదు సింగిల్ లేడీ సింగిల్ లేడీ అది ఆ హౌస్ పెద్ద హౌస్ కాదు అంత హౌస్లో అలా పెట్టుకొని పోతే ఎంతవరకు సెక్యూరిటీ ఉంటుందో ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ తగిన జాగ్రత్తలు తీసుకుంటే పోలీసులు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని కోరుకుంటున్నారు